ప్రశాంత్ కిషోర్ రాజకీయాలపై అవగాహన ఉన్నవారు ఈ పేరు తెలియని వారుండారు ఐపాక్ పేరుతో పొలిటికల్ కన్సల్టెన్సీని ఏర్పాటు చేసి రాజకీయ వ్యూహకర్తగా అనేక పార్టీలకు సేవలు అందించారు ప్రధాని మోడీతో సహా కేజ్రీవాల్ మమతా బెనర్జీ స్టాలిన్ సహా ఏపీలో వైఎస్ జగన్ పార్టీకి రాజకీయ వ్యూహకర్తగా వ్యవహరించారు కానీ గత ఏడాది కాలంగా ఆయన ఐపాక్ మేనేజ్మెంట్ బాధ్యతల నుంచి పూర్తిగా వైదొలగి తన సొంత రాష్ట్రం బీహార్లో జనసురాజ్ పేరుతో రాజకీయ వేదికను ఏర్పాటు చేశారు కొంతమంది టీమ్ తో కలిసి రాజకీయాలపై ఆసక్తి కలిగిన యువతతో ఆ రాష్ట్రంలో పాదయాత్ర పేరుతో ప్రజలతో మమేకమవుతున్నారు బీహార్ రాజకీయ యవనికపై తనదైన ముద్రను లిఖించాలన్నదే ప్రశాంత్ కిషోర్ అంతిమ లక్ష్యం ప్రస్తుతం ప్రశాంత్ కిషోర్ బీహార్ రాజకీయాల్లో పూర్తిగా తలమునకలై ఉన్నారు తాను నెలకొల్పిన సంస్థ ఐపాక్ నుంచి వైతొలిగారు అయితే ఏపీ రాజకీయాలపై మరోసారి పీకే దృష్టి పెట్టబోతున్నారన్నది కేవలం ఒక వర్గం చేసుకుంటున్న ప్రచారం మాత్రమే ప్రస్తుతం ఆయన లక్ష్యం బీహార్ పాలిటిక్స్ అక్కడ తనదైన మార్క్ రాజకీయాలు చేసే పనిలో ఉన్నారు ఈ పరిస్థితుల్లో ఏపీ రాజకీయాల్లో తలతూర్చే ఆలోచన పీకేకు లేదన్నది అతని సహచరుల మాట కాబట్టి గతంలో తాను పనిచేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రస్తుత ఏపీ సీఎం వైఎస్ జగన్ కు వ్యతిరేకంగా సలహాలు సూచనలు ఇచ్చే అవకాశమే లేదు జగన్ ప్రభుత్వాన్ని ఎన్నికల్లో ఎదుర్కొనేందుకు ఏ కారణం లేక టీడీపీ అండ్ ఎల్లో మీడియా పీకే పేర్ తమ స్వార్థం కోసం వినియోగించుకుంటున్నారు వచ్చే ఎన్నికల్లో సీఎం వైఎస్ జగన్ సారథ్యంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదు స్థానాల్లోనూ గెలిపే లక్ష్యంగా పావులు కదుపుతోంది ఈ దశలో టీడీపీకి అనేక జిల్లాల్లో కనీసం పోటీలో నిలిచేందుకు అభ్యర్థులు కూడా దొరకని పరిస్థితి ఈ నేపథ్యంలో అధికార పార్టీని ఇరుకున పెట్టేందుకు ఎలాంటి అంశం లేకపోవడంతో చంద్రబాబు ఎండ్కో ప్రశాంత్ కిషోర్ పేరును తెరపైకి తెచ్చింది అసలు ఏ ఎన్నికల్లో ఏ పార్టీతో పొత్తు పెట్టుకుంటాడో తెలియని చంద్రబాబు వంటి నక్కజిత్తుల నాయకుడితో ప్రశాంత్ కిషోర్ పనిచేస్తారనుకోవడం ఒట్టి భ్రమే